రీసెంట్ గా మన క్యాటరింగ్ వీడియోస్ కి ఒక కమెంట్ వచ్చింది. బ్రో, నేను కొత్తగా ఫుడ్ బిజినెస్ చేయాలనుకుంటాను, hotel field best, catering field best అని అడుగుతున్నారు. ఈ రోజు మనం ఈ రెండింటిలో ఏ బిజినెస్ బెస్ట్, దేంట్లో తక్కువ రిస్క్ ఉంటుందో మాట్లాడుకుందాం రండి. ముందుగా నేను బిజినెస్ పెడదాం అనుకున్నప్పుడు hotel best, catering best, hotel best, catering best అని 1కి 2-3 నెలలు బాగా ఆలోచించి ఫైనల్ గా క్యాటరింగ్ పెట్టాను. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ టైం అనమాట. కొత్తగా కానీ హోటల్ పెట్టామంటే 24 అవర్స్ మినిమం 20 అవర్స్ అక్కడే ఉండాలి, లేదంటే తేడా అయిపోతుంది. అదే క్యాటరింగ్ అనుకో రోజుకు ఒక 5 గంటలు, 6 గంటలు, 7 గంటల సేపు వర్క్ ఉంటుంది, అయిపోయినాక కొద్దిగా ఫ్రీ అవ్వచ్చు. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీరు కానీ ఒక medium range hotel main road కి పెట్టాలంటే మినిమం 10 నుంచి 15 లక్షల దాకా ఖర్చు వస్తుంది. అదే కానీ క్యాటరింగ్ అనుకో సందులు గొంతుల్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మినిమం స్టార్టింగ్ ఒక 5 లక్షలు ఉంటే సరిపోతుంది. థర్డ్ పాయింట్ ఏమో ప్రాఫిట్ అనమాట. ఈ రెండింటిలో ప్రాఫిట్ అనేది సేమ్ ఒకేలాగా ఉంటుంది. మనం చేసిన బిజినెస్ బట్టి ప్రాఫిట్ అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా కొత్తగా ఈ రెండు బిజినెస్ పెట్టాలనుకుంటే మీకు మినిమం ఫుడ్ గురించి కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి, లేదంటే చాలా కష్టం అయిపోతుంది. అలాగే ఒక 1 ఇయర్ పాటు ఫ్యామిలీని, ఫ్రెండ్స్ ని, ఎంజాయ్మెంట్ ని పక్కన పెట్టి రాత్రి పగలు కానీ కష్టపడ్డామంటే ఈ రెండు బిజినెస్ లో మంచి సక్సెస్ చూడొచ్చు. ఒకవేళ మీరు కానీ ఫుడ్ బిజినెస్ పెట్టాలనుకుంటే క్యాటరింగ్ పెడతారా, హోటల్ పెడతారా, కింద ఒక కమెంట్ చేయండి.